అందరికి నమస్కారం. మన ఆరోగ్యం కోసం మనం ప్రతిరోజు మంచి ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు బ్రోకలీ ప్రతిరోజు ఆహారంలో తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇమ్యూనిటీ పెంచుతుంది. విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల శరీర రక్షక శక్తి మెరుగవుతుంది. క్యాన్సర్ ప్రివెన్షన్కు సహాయపడుతుంది. బ్రోకలిలో ఉన్న సల్ఫర్ కాంపౌండ్స్ శరీరాన్ని డీటాక్స్ చేస్తాయి. వెయిట్ లాస్కు మంచిది. తక్కువ కాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల త్వరగా పొట్ట నిండుతుంది. హృదయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. డయాబెటిస్ నియంత్రణ. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంటాయి. ఎముకలను బలపరుస్తుంది. కాల్షియం, విటమిన్ కే పుష్కలంగా ఉంటాయి. చర్మం మరియు జుట్టుకు మంచిది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల గ్లో, హెయిర్ గ్రోత్ మెరుగవుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఫైబర్ వల్ల కబ్జాన్ని తగ్గిస్తుంది. కళ్ల ఆరోగ్యానికి మంచిది. ల్యూటెయిన్, జీక్సాంతిన్ ఉండటం వల్ల కంటిచూపు మెరుగవుతుంది. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్. పొటాషియం శరీరంలో బప్ను సమతుల్యం చేస్తుంది.